ఈరోజు హైదరాబాద్లో డీజీపీ ఆఫీస్ దగ్గర శాంతియుత నిరసనకి వెళ్ళిన అయ్యప్పల మీద పోలీసులు దౌర్జన్యం చేయడాన్ని ఖండిస్తున్నాం. అయ్యప్ప మాలకి ఏమాత్రం గౌరవం ఇవ్వకుండా వాళ్ళు శాంతియుతంగా అధికారులను కలిసి తమ నిరసనను తెలియజేయడానికి వెళ్తే వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం దుర్మార్గం. అసలు తెలంగాణ ప్రభుత్వంలో పోలీస్ శాఖ మతపరమైన దీక్షలు డ్యూటీలో ఉండి చేయడానికి వీల్లేదు అని చెప్పింది ఓకే, కానీ దానికి సంబంధించి ఒక హిందూ అధికారికి మాత్రమే మెమో ఇచ్చారు. గతంలో అనేక మంది రంజాన్ ఉపవాసాలు చేస్తుంటే వాళ్ళకి ఈవినింగ్ టైము రిలాక్సేషన్ ఇచ్చారు. వాళ్ళు ఏవో ఈవినింగ్ పూట రంజాన్ టైంలో ఈవినింగ్ టైంలో వాళ్ళు ఏదో కార్యక్రమాలు పెట్టుకుంటారు. వాటన్నిటికీ పోలీసులు అటెండ్ అయితే వాటన్నిటికీ ఎవరు అబ్జెక్షన్ చేయలేదు. అసలు తెలంగాణ పోలీసుల్లో చాలామంది గడ్డాలు పెంచుకున్న ముస్లిం పోలీస్ అధికారులు ఉన్నారు, పోలీసులు కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళెవ్వరికీ తాకీదులు మెమోలు ఇవ్వలేదు. కానీ కేవలం ఒక హిందూ ఎస్ఐకి మాత్రం ఇచ్చారు. దీని మీదనే హిందూ సంఘాలన్నీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఏమాత్రం సరైన విధానం కాదు. అందరికీ చట్టం అనేది అందరికీ ఒకే రకంగా వర్తించాలి. కేవలం అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు గడ్డాలు పెంచడానికి వీలు లేదని ఇంకో రకంగా మాట్లాడడం, జుట్టు పెంచడానికి వీలు లేదని మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరికీ వాళ్ళు పోలీస్ కానిస్టేబుల్ కానీ పోలీస్ శాఖలు ఎవరున్నా సరే వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి ఎవరు గడ్డాలు పెద్ద జుట్లు లేకుండా ఉన్నారా అని చూసుకుని ముందు ఆ తర్వాత హిందువుల జోలికి రండి మీరు. అంటే ముస్ కేవలం మైనారిటీ అప్పీజ్మెంట్ పాలసీ తోటి తెలంగాణ పోలీస్ శాఖను నడిపిస్తామంటే ఎట్టి పరిస్థితుల్లో హిందూ సంఘాలు యాక్సెప్ట్ చేయవు. అసలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం హిందువులకు అనుకూల ప్రభుత్వమా కాదా? ఎందుకంటే ప్రజాస్వామ్యంలో సెక్యులరిజం అంటే అందరినీ సమానంగా చూడాలి. హిందువుల మీద మాత్రం ఇలాగ తాకీదులు ఇచ్చి ముస్లిం కానిస్టేబుల్స్ కానీ ముస్లిం పోలీస్ అధికారులు కానీ వాళ్ళని చూసి చూడనట్టుగా వదిలేస్తుందంటే తెలంగాణ సర్కార్ కేవలం ముస్లింల కోసం పనిచేసే ప్రభుత్వం అని అనుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డి ఆల్రెడీ ప్రకటించాడు, కాంగ్రెస్ అంటే ముస్లింలు, ముస్లింలు అంటే కాంగ్రెస్. అది ప్రభుత్వంలో కూడా తీసుకొచ్చేసినట్టున్నాడు. తెలంగాణ ప్రభుత్వం అంటే ముస్లింలు, ముస్లింలు అంటే తెలంగాణ ప్రభుత్వం అని ఏమన్నా అర్థం చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అనేది ఇప్పుడు హిందువులుగా మా ఆందోళన.
కాబట్టి ఎవరైతే ఈరోజు అయ్యప్పల మీద దాష్టికం చేశారో ఆ పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి. At the same time Telangana Hindu police అధికారికి ఇచ్చిన మెమోని వెనక్కి తీసుకోవాలి. అలాగే అయ్యప్ప దీక్షల మీద కావాలని చేస్తున్న పోలీసులు అధికారులు కావాలని చేస్తున్న అయ్యప్ప దీక్షలో ఉన్న పోలీసుల మీద పోలీస్ శాఖ, తెలంగాణ పోలీస్ శాఖ చేస్తున్న ఏదైతే పార్షియాలిటీ ఉందో దాన్ని ఇమీడియట్గా ఆపాలి. ఇది హిందువులుగా మా డిమాండ్. మీడియా కూడా ఆలోచించాలి. మీడియా కూడా మా గొంతు నొక్కేస్తున్నారు, మా వాయిస్ని బయటికి రానివ్వట్లేదు. మా వాయిస్ని కనీసం ఛానల్స్లో చూపించడానికి కూడా భయపడుతున్నారా, మరి ఇష్టపడట్లేదా ఏంటో అర్థం కావట్లేదు. కాబట్టి కొన్ని వర్గాల మీడియా కొన్ని వర్గాల మీడియా కూడా ఇప్పుడు మైనారిటీ అపీస్మెంట్ పాలసీని అడాప్ట్ చేసుకుందా ఏంటి అనేది మాకు అర్థం కావట్లేదు. సో ఖచ్చితంగా హిందువుల వాయిస్ని వినిపించాల్సిన బాధ్యత కూడా మీడియా అందరికీ ఉందన్న విషయాన్ని ఈరోజు అందరు మీడియా సోదరులకి, అన్ని ఛానల్స్ ఛానల్స్ వారికి, అలాగే అన్ని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి హిందువులుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా వాయిస్ను కూడా వినిపించే ప్రయత్నం చేయండి. అందరికీ నమస్కారం.